ఈ ఎలక్షన్ కోడ్ అడ్డంకి పెట్టుకోకుండా ఈ వారం రోజులలో మాకు ఫైనల్ రిజల్ట్ ఇచ్చి.
అవుట్సోర్సింగ్ వాళ్ళని, కాంట్రాక్ట్ వాళ్ళని గవర్నమెంట్ చేస్తా అన్నారు, చేయలేదు.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాం. ఇక్కడ MHRSB అభ్యర్థులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. గత నవంబర్ నెలలో ఎగ్జామ్ జరిగినప్పటికీ ఇప్పటి వరకు వారికి నియామక పత్రాలు అందివ్వలేదు. మొన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు అందించారు. కానీ వీళ్ళకి ఇంకా అందివ్వలేదు. సో వారందరూ కూడా ఇక్కడ నిరసన ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రజావాణిలో కూడా ఇక్కడ అధికారులు వారు కలవడం జరిగింది. సో అధికారులు వచ్చినటువంటి స్పందన ఏంటి, అసలు వారేం కోరుకుంటా ఉన్నారు, ఎన్ని రోజుల టైం అడిగారు కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి, నా పేరు రామకృష్ణ. నేను MHRSB lab technician exams గత 2024 లోపల సెప్టెంబర్ 2024 లోపల మన ప్రభుత్వం లోపల ఫస్ట్ నోటిఫికేషన్ జాబ్ నోటిఫికేషన్లో మా ఎల్టీ నోటిఫికేషన్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్స్ అనేటువంటివి నవంబర్లో కంప్లీట్ కావడం జరిగింది. తదుపరి ఆ ప్రొవిజనల్ లిస్ట్ కానీ, తర్వాత సెలక్షన్ మనకి మన సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కానీ అన్నీ కూడా సెప్టెంబర్లో పూర్తి అవ్వడం జరిగింది. ఇక మిగిలి ఉన్నది మా సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మిగిలి ఉన్నది. ఆ సెలక్షన్ లిస్ట్ కూడా అప్పుడు చెప్పినట్టు ఒక 10 రోజులలో మా సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తామని అధికారులు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ మంత్ సెప్టెంబర్ లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి పూర్తి అయితే దాదాపు నెల మీద 20 రోజులు అవుతుందండి. ఇంతవరకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటి విడుదల కాలేదు. సో అభ్యర్థులందరూ ఆందోళనకు గురి అవుతున్నాము. శాలరీస్ లేవు మాకు 7 నెలల కానుంచి, కంటిన్యూషన్స్ లేవు. వీటి మీదనే బతుకు జీవనం అనేటువంటిది గడిపే వాళ్ళం మేము. సో ఎంతో ఆశతోటి 26 సంవత్సరాల తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ అనేటువంటిది ఈ ప్రభుత్వంలో మాకు రావడం జరిగింది. ముందుగా ఆ 26 సంవత్సరాల తర్వాత మా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వరకు వచ్చి ఆగామండి. ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్కి ఎలక్షన్ కోడ్ అని వివిధ కారణాలు చెప్తున్నారు. ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3కి లేని అడ్డంకులు మాకేదని చెప్పేసి మనం గౌరవ చిన్నారెడ్డి సార్ని కలవడం జరిగింది. గత శుక్రవారం ప్రజావాణిలోకి రావడం జరిగింది. చిన్నారెడ్డి సారు వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి వీళ్ళకు ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ది ప్రాసెస్ బోర్డు ఇంటర్నల్ ప్రాసెస్ కాబట్టి విడుదల చేయండి, వీళ్ళకి 1224 పోస్టులు ఇన్ని సంవత్సరాలు పడతాయి కాబట్టి మన సీఎం గారి చేతుల మీదనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇప్పిద్దామని చెప్పేసి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల అప్పుడు సారు హామీ ఇచ్చినా కూడా ఇంతవరకు మాకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది విడుదల కాలేదు. సో అక్కడ అధికారులు అనేటువంటిది వాళ్ళు ఎంతకీ ఇదే సమాధానం, ఇంకా టైం పడుతుందని చెప్తున్నారు. అందుకోసమనే గౌరవ చిన్నారెడ్డి సార్ని మళ్ళీ ఈరోజు ప్రజాభవన్లో ఎంహెచ్ఎస్ ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు తెలంగాణ వ్యాప్తంగా దగ్గర సుమారు 500 నుంచి 600 మంది అభ్యర్థులు రావడం జరిగింది. సార్కు విన్నవించడం జరిగింది. సారు సంబంధిత అధికారులతో మాట్లాడి మీకు దీపావళి తర్వాత ఒక వారం లోపలనే మీకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇప్పించడం జరుగుతుంది నాన్న. అదేవిధంగా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఈ గ్రూప్ 3 తర్వాత వెంటనే మీకు ఇచ్చేసి మీకు న్యాయం చేస్తాం అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి గౌరవ చిన్నారెడ్డి సార్కి MHSR lab technician association తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you.
Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజాప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా హెల్త్ డిపార్ట్మెంట్కి పెద్దపీట వేయడం జరిగింది. 7000 స్టార్ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసిండ్రు. దాని తర్వాతనే వెంటనే ల్యాబ్ టెక్నీషియన్, తర్వాత ఫార్మసిస్టు, నర్సింగ్ ఆఫీసర్, మళ్ళీ డాక్టర్స్ది వేరే వేరే అన్ని హెల్త్ సెక్టార్లో ఉండే పోస్టులను ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ వేసిండ్రు. గత సంవత్సరం 2024లో నోటిఫికేషన్ వేసిండ్రు. దాంతోపాటు పరీక్షలు కూడా రాయించిన సందర్భం. అయితే దాన్ని నియామక పత్రాల పంపిణీ విషయంలో కొంతమేరకు ఆలస్యం జరిగింది. దాని విషయమై మేము చిన్నారెడ్డి సార్ గారిని ప్రజాభవన్లో కలిసి విన్నవించుకున్నాం. దానికి చిన్నారెడ్డి సార్ గారు చాలా సానుకూలంగా స్పందించి దీపావళి అయిపోయినాక వారం రోజుల లోపల మీకు నియామక పత్రాలు అందుతాయంటని హామీ ఇచ్చిండ్రు. మేము దాన్ని నమ్ముతున్నాం, చాలా విశ్వసిస్తున్నాం. ప్రభుత్వానికి మేము చాలా కృతజ్ఞతగా ఉంటాం. ఈ సందర్భంగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ అందరి తరపున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Hello అండి, MHRSB board 2024లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దాంట్లో 4 క్యాడర్ వాళ్ళని రిలీజ్ చేశారు. దాంట్లో మొట్టమొదటిది మాది lab technician, ANM and nursing superintendent, pharmacist వివిధ భాగాలన్నీ రిలీజ్ చేశారు. ఎగ్జామ్స్ పెట్టారు, మళ్ళీ రిజల్ట్ ఇచ్చారు, GRL ranking list, certificate verification అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టలేదు, ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ పెట్టలేదు. దాని గురించి అని మేము ప్రభుత్వానికి ఒత్తిడి తెస్తున్నాం. కారణం ఏంటంటే అవుట్సోర్సింగ్ వాళ్ళని, కాంట్రాక్ట్ వాళ్ళని కంటిన్యూ చేస్తామన్నారు, గవర్నమెంట్ చేస్తా అన్నారు, చేయలేదు. అవుట్సోర్సింగ్కి వెయిటేజ్ ఇవ్వలేదు. 20 ఇయర్స్ నుంచి ఎలాంటి నోటిఫికేషన్ పడలేదు. టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఒకటి పడ్డది, 300 పోస్టులు రిలీజ్ చేశారు, కానీ అది కూడా ఇన్ టైంకి చేయలేదు. వెయిటేజ్ అనేది ఇవ్వలేదు అవుట్సోర్సింగ్ వాళ్ళకు. కోవిడ్ టైంలో చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, కష్టపడ్డారు. ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేనందుకు అందరికీ 50 సంవత్సరాలు, 45 సంవత్సరాలు ఏజ్ దాటిపోతుంది ఎల్టీస్కి. మళ్ళీ వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి కూడా ఏజ్ ఉండదు. ఇంకొకటి కారణం ఏంటంటే అప్పుడు ఇన్ని రోజుల నుంచి నోటిఫికేషన్ ఇయ్యనందుకు వాళ్ళ ఏజ్ కూడా అయిపోతుంది. దాని గురించి తొందరగా మేము ప్రభుత్వానికి ఒత్తిడి ఎందుకు చేస్తున్నామంటే కారణం అది, అంతే సార్. తొందరగా రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదకి అపాయింట్మెంట్స్ ఇస్తే మాకు దీపావళి లోపు thanks చెప్పుకుంటాం మేము సార్.
గత సంవత్సరం సెప్టెంబర్లో ల్యాబ్ టెక్నీషియన్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫస్ట్ నోటిఫికేషన్ పడింది. అలాంటిది జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ ల్యాబ్ టెక్నీషియన్గా మాది ఉండడం మాకు చాలా గర్వకారణం. అలాంటిది ఇప్పుడు గత 20 సంవత్సరాల నుంచి మేము వివిధ కాంట్రాక్టులలో అవుట్సోర్సింగ్లలో పనిచేస్తున్నాము.
ఈ 20 సంవత్సరాల నుంచి మన ఏ ప్రభుత్వం కానీ మన ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నట్టు గుర్తించలేదు. ఇంత పెద్ద మొత్తంలో పోస్టులు వేయలేదు నిజానికి. దానికి అందరం ల్యాబ్ టెక్నీషియన్లు అందరం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. ఎందుకంటే గత సంవత్సరం ఒక 200-300 పోస్టులు వేసి గత ప్రభుత్వం దాదాపు 7 సంవత్సరాలు జరిపింది. అలాంటి తప్పు పని మన ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ చేయదని మా అనుకుంటున్నాము. దాదాపుగా ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా ఈ సంవత్సరం నుంచి మాకు పెండింగ్లో పెట్టి ఆల్మోస్ట్ కంప్లీట్ చేసింది. లాస్ట్ మూమెంట్లో ఇక ఫైనల్ లిస్ట్ ఉంది. ఫైనల్ లిస్టుకు ఎలక్షన్ అడ్డంకి అని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఎలక్షన్ అడ్డంకి ఉంటే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లే ఇస్తున్నారు. మనకు ఇంటర్నల్గా ఫైనల్ లిస్ట్ ఇచ్చేది, దీనికి ఆర్డర్స్ కూడా మేము ఇప్పుడు అంత అర్జెంటుగా ఏం అడగట్లేదు. మాకు ఫైనల్ లిస్ట్ పెడితే గత 20 సంవత్సరాల నుంచి జాబ్ కోసం చూస్తున్నాము. చూసిన దానికి ఎగ్జామ్ రాసి వెయిట్ చేస్తున్నప్పుడు కానీ మనుషులు ఇప్పుడు ఉన్న టెన్షన్కి ఎవరు వస్తున్నా, మాకు వస్తుందా లేదా అని టెన్షన్ తోటే దాదాపు చాలామంది చాలా అదైపోతున్నారు, నీరసించిపోతున్నారు. కనుక ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ అడ్డంకి పెట్టుకోకుండా ఈ వారం రోజులలో మాకు ఫైనల్ రిజల్ట్ ఇచ్చి ఎంబడే మళ్ళీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే ఈ 1284 కుటుంబాలు అంటే దాదాపు 1280 కుటుంబాలు అంటే ఒక్కొక్క ఇంట్లో ఐదుగురు అని పెట్టుకున్నా కూడా ఇన్ని కుటుంబాలు ఇప్పుడు గవర్నమెంట్కి మేము రుణపడి ఉంటాము. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వంలో ఈ ల్యాబ్ టెక్నీషియన్లో ఇంత మొత్తంలో పోస్టులు వేయడం మాకు చాలా గర్వకారణము. అలాంటిది ఈ 20 సంవత్సరాలు అసలు ల్యాబ్ టెక్నీషియన్ ఉనికి ఫ్యూచర్లో ఉంటుందా లేదా అనే డౌట్ మాకు వచ్చింది. ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్ గవర్నమెంట్ పోస్ట్ వేయకపోతే నెక్స్ట్ అసలు ఉంటుందా, ల్యాబ్ టెక్నీషియన్ అనేది పోస్ట్ గవర్నమెంట్లో ఉంటుందా లేదా అనే డౌట్ ఉన్న తరుణంలో మన ఈ ఇంత మొత్తంలో పెద్ద మొత్తంలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు వేయడము, చాలా లక్షల మంది వెయిట్ చేస్తున్నారు పోస్టుల కోసము. అలాంటి 1284 అంటే చాలా పెద్ద మొత్తంలో వేసారు, చాలా బాగుంది. కనుక ఈ గవర్నమెంట్ ఇంతవరకు ఇంత మంచి పని చేసింది కాబట్టి ఈ లాస్ట్ చివరి అంశము ఏంటంటే ఫైనల్ లిస్టు పెడితే దాదాపు అందరము ఈ ప్రభుత్వాన్ని గుండెలో ఉంచుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాం.
సో గత ప్రభుత్వాలు చేయనటువంటి పనిని ఈ ప్రభుత్వం ఎంతో గొప్ప కార్యంగా తీసుకొని దాదాపు 1300 మంది వరకు పోస్టులు ఇచ్చిన తర్వాత కూడా ఆ చేసిన పనిని త్వరగా పూర్తి చేసి, అంటే చివరి ఘట్టం వరకు వచ్చిన పనిని ఆ పనిని పూర్తి చేసి ఈ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో 1300 మందికి కూడా వారికి ఆ నియామక పత్రాలు అందిస్తే వారు వారి కుటుంబాలు కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాయి. కాబట్టి ఈ పనిని తొందరగా కంప్లీట్ చేయాలని PolitikosMedia ద్వారా కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.